ఒక టీడీపీ నాయకుని అయ్యిండి కూడా వైసీపీకి ఎందుకు వచ్చాను తెలుసా? నేను నా కుటుంబం గురించి కొన్ని విషయాలు తెలిసిన తర్వాత కొన్ని బాధల వల్ల వచ్చాను నేను. ఇవాళ జగన్ కోస్తే నాకు జగన్ పేరే వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే నాకు చాలా బాధ అనిపించింది. లైవ్ లో పెడతారో ఏం పెట్టినా పర్లేదు, నాకు ఒకటి చెప్పింది ఇవాళ జగన్ అంటే పిచ్చిలే. నేను జగన్ అంటే పిచ్చిలే. ఇప్పుడు జగన్ కొంచెం చచ్చిపోని చచ్చిపోతాను. ఒకప్పుడు హ జగన్ కల్తీ మంది ఇచ్చాడు, ఆడు ఊగిపోయాడు కదా, పోగా నన్ను తీసిపోయి కేసులో పెట్టిన ఆ పూకాని గాడు ఊగిపోయాడు. ఇవాళ ఊగిపోతున్నాడు బాగలేదు కదా. ఏ ఇవాళ కల్తీ మందు జరిగింది అక్కడ. ఏ ప్లాంట్ ఉంది, మీ సొంత ప్లాంట్ కదా, మా మా ప్లాంట్ కదా. ఏ నువ్వెందుకు ఊగలేవు?
ఇప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ తిడుతున్నావు, రేపు నీ మీద కేసులు పెడితే
మా అన్న ఉన్నాడే, మా జగన్ అన్న ఉన్నాడు, మా జగన్ అన్న కాపాడతాడు.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తిట్టమని చెప్పట్లేదు కదా.
తిట్టమని నేను ఎప్పుడు ఏం చెప్పాను? ఆడు తిట్టున్నాడు కదా, చూపించి కొడతాను అన్నాడు. ఆడు కొడితే ఒకటి, నేను కొడితే ఒకటే. ఆడు కొడితే ఒకటి, నేను కొడితే ఆడు కొడితే ఒకటే, నేను కొడితే ఒకటే. ఇప్పుడు నేను చెప్పు తీయలేను. నువ్వు చేసే పనులు ఎలా ఉన్నాయి? ఇక్కడ మెడికల్ కాలేజీ అయితే నేను వచ్చాను, నాలాంటి బచ్చగాడు వచ్చాడు. ఇక్కడ మెడికల్ కాలేజ్ లేదన్నాడు కదా, వచ్చామా? మాకు రావాల్సిన పనే వచ్చింది. మీ మెడికల్ కాలేజ్ సిమెంట్ తోలను నేను ఒక్కడిని. నేను సిమెంట్ తోలాను, పాడేరు తోలాను, చాలా చోట్ల తోలాను. చూడడానికి నువ్వు రావాలి కదా. ఇవాళ నేను ఒకటి చెప్తున్నానా, మా ఊళ్ళో హైలైట్ అయిపోతే నన్ను చంపేసినా పర్లేదు, ఒక జగన్ కోసం చచ్చిపోతాను.